నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా గండికోట రహస్యం అయితే వీడటం లేదు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా పర్యాటక కేంద్రమైన గండికోటలో ఇంటర్ విద్యార్థిని గత నెల పద్నాలుగున దారుణ హత్యకు గురయ్యింది. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పర్యాటకులు ఎక్కువగా వచ్చే ప్రాంతంలో పట్టపగలే హత్య చోటు చేసుకోవడం పైన అంతా ఉలిక్కిపడ్డారు. పోలీసులు కూడా హుటాహుటిన స్పందించారు. గత నెల పదహారున కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. అదే రోజు సాయంత్రం నిందితులనెవరో గుర్తించామని, అరెస్టు చేస్తామని చెప్పారు. ఆ తర్వాత సరైన ఆధారాలు, నిందితులపైన స్పష్టత లేదంటూ సాగదీస్తూ వచ్చారు. ఇప్పటికీ హంతకులు ఎవరనే విషయాన్ని తేల్చలేకున్నారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క ఇంటర్ విద్యార్థిని ఎవరు హత్య చేశారు? మొదట్లో మనం చూసుకుంటే బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి టోల్ గేట్లు అలాగే సరైన ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క బాయ్ ఫ్రెండ్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కుటుంబ సభ్యులు అందరినీ విచారించడం జరిగింది. ఆ తర్వాత మూడు వందల యాభై మందిని విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే గండికోట రహస్యం ఏదైతే ఉందో ఆ యొక్క రహస్యం ఇంకా వీడలేదని చెప్పేసి కడప జిల్లా ప్రజలు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం రాబోయే రోజుల్లో అయినా సరే కానీ అలాగే పోలీసులు మనం చూసుకుంటే తీవ్రమైన ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. బృందాలుగా విడిపోయి వాళ్ళు సాక్ష్యాధారాల కోసం అయితే సాక్ష్యాధారాలు సేకరించాలని చెప్పేసి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. పోలీసులు ఇంతలా కష్టపడుతూ ఉన్నారు కాబట్టి నిందితులను తొందరగా పట్టుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.